నా ప్రభు బిడ్డలారా, మీ తల్లిదండ్రుల హృదయంలో మీకు ఎలాంటి స్థానం ఉండాలో, ఎలాంటి ముద్ర వేసుకోవాలో ఒక 5 మాటలు ఇక్కడ చెప్తాను. ఒకసారి అందరూ ఆ మాటలు గమనించండి. ఎలాంటి జ్ఞాపికగా నీ జీవితం నీ తల్లిదండ్రుల హృదయంలో అది మిగిలిపోవాలో, ఓ కొడుకుగా ఓ కూతురుగా ఈ జ్ఞాపకాలు నీ తల్లిదండ్రులకు నువ్వు ఇవ్వగలవా? నాతో కలిసి చెప్పండి. ఓ కొడుకుగా ఓ కూతురుగా నీ తల్లిదండ్రులకు, మీ తల్లిదండ్రులకు ఈ జ్ఞాపకాలు ఇవ్వగలవా? రిమెంబరెన్స్, అబ్జర్వింగ్. నిన్ను అబ్జర్వ్ చేసినప్పుడు నీ తల్లిదండ్రులు ఈ 5 శ్రేష్టమైన లక్షణాలు నీలో గుర్తిస్తే, నా చేతులెత్తి దీవిస్తున్నాను, ఈ తరపు మోషేలాగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. ఈ తరపు, ఈ తరపు మోషే అక్కెవరు? మిరియామి. ఈ తరపు మిరియామిలాగా దేవుడు మళ్ళీ నిలవబెడతాడు. ఏ జ్ఞాపకం మన తల్లిదండ్రుల హృదయంలో ఉండాలి? నంబర్ 1, మా బిడ్డలు మేము తలదించుకునేలాగా ఎప్పుడూ ఎన్నడూ ప్రవర్తించలేదు. పిల్లలు ఇటు చూడాలా, నీ తల్లిదండ్రులు నిన్ను గూర్చి చెప్పాలా. మా పిల్లలు మేము తలదించుకునేటట్లుగా ఎన్నడూ ఎప్పుడూ బ్రతకలేదు. మరి ఎలా బ్రతికారయ్యా? మేము బ్రతికే చోట తలెత్తుకుని తిరిగేటట్లుగా మా పిల్లలు మా ఎదుట బ్రతికారయ్యా. మా పిల్లలను బట్టి మేము ఎప్పుడు సంఘంలో సిగ్గుపడలేదు, సమాజంలో సిగ్గుపడలేదు, బంధువుల మధ్యలో మేము చిన్న చూపు చూడబడలేదు. మా పిల్లలను బట్టి మేము తలెత్తుకొని తిరిగాము అని నీ పిల్లలు నిన్ను గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. ఎక్కడ ఆ కన్న గర్భం, ఆ కన్న తల్లి నిన్ను గూర్చి తలదించుకునేటట్లుగా పొరపాటును బ్రతకొద్దు. యేసయ్య కృప మనకిచ్చునుగాక. రెండవది, ప్రేమ వ్యవహారాలు, చీకటి కార్యక్రమాలు ఎన్నడూ, ఏ కార్యక్రమాలు, ప్రేమ వ్యవహారాలు, చీకటి కార్యక్రమాలు ఎన్నడూ మా పిల్లలు చేయలేదు. నీ తల్లిదండ్రుల హృదయంలో ఈ ముద్ర నీ జీవితంలో వేయబడాలి. తల్లిదండ్రులు ఉండగా ఆ అమ్మాయిని ప్రేమించాను, ఈ అబ్బాయిని ప్రేమించాను, ఇలా దారి తప్పి బ్రతకటం దేవుని వాక్యానికి భిన్నమైనటువంటి. తల్లిదండ్రుల హృదయంలో నువ్వు వేయాల్సిన రెండవ ముద్ర, మా పిల్లలు ప్రేమ వివాహాలు లేవయ్యా, చీకటి కార్యక్రమాలు ఎన్నడూ చేయలేదు. మూడవది, అది మీరే చదవండి పెద్దగా, మేము కొన్న బట్టలు మేము కొని ఇచ్చినవే తప్ప వారికంటూ సొంత ఇష్టాలు లేవు. అంతటితో ఆపుదాం.
మేం కొన్న బట్టలు తప్ప, మేం కొని తీసుకొచ్చి ఇచ్చిన బట్టలు తప్ప మా పిల్లలకంటూ సొంత ఇష్టాలు. ఇట్లాంటి పిల్లలు ఈ కాలంలో ఎక్కడైనా దొరుకుతారా? అరే వాడి చిన్నపిల్లోడిగా ఉన్నప్పుడే ఆ 10 జతల బట్టలు వాడికి నచ్చిన జత ఒకటి ఉంటుంది. క్రిస్మస్కైనా అదే, అమావాస్యకైనా అదే, పౌర్ణమికైనా అదే, ఈస్టర్కైనా అదే, పుట్టినరోజు అదే. అది వేయకపోతే ఇక మొత్తం బొర్లాటమే కదా. చూడండి, తల్లిదండ్రులు ఏమనాలంటే మా పిల్లలు పుట్టినప్పటి నుండి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇష్టాల కోసం ప్రాకులాడలా. మరి ఏం చేశారయ్యా? మేమేది కొనిచ్చామో మా ఇష్టమే వాళ్ళ ఇష్టంగా ఎంచారు మా పిల్లలు. అలాంటి సాక్ష్యం తల్లిదండ్రుల దగ్గర మనం పొందుకోవాలి పిల్లలు. ఎస్. తర్వాత మాట, మా బిడ్డలకు ఊహ వచ్చిన దగ్గర నుంచి పరిచర్యలోనే పెరిగారు. ఆఖరి మాట, మా బిడ్డలు ఉంటే ఇంట్లో ఉంటారు, లేదా స్కూల్లో ఉంటారు, లేదా కాలేజీలో ఉంటారు, లేకపోతే మందిరంలోనే ఉంటారు. ఈ 3 స్థలాలలో తప్ప బజార్లో మిర్చి బండి దగ్గర మా పిల్లలు అసలు నిలవబడరు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఎలాంటి ముద్ర నీ తల్లిదండ్రుల హృదయంలో వేసుకునే బిడ్డగా నీవు బ్రతికితే నీకు తెలుసా, నిన్ను కన్న గర్భం నిండు మనసుతో చేతులెత్తి నిన్ను దీవిస్తే ఆ దీవెన నీకు దీవెన కారణంగా మారిపోద్ది. నేను ఎరుగుదును. యాకోబు ఏశావులు ఉన్నారు. గమనించండి, ఇస్సాకు యాకోబుకి ఏమి ఆస్తి ఇవ్వల, డబ్బు ఇవ్వల, వెండి బంగారాలు ఇవ్వల. ఏమిచ్చాడో తెలుసా? ఒక చేతికర్ర ఇచ్చి బతకటానికి బో అన్నాడు. ఇచ్చింది చేతికర్రేమో కానీ చేతులెత్తి యాకోబును దీవించాడు. ఆ దీవెన తరతరాల దీవెనగా దేవుడు మార్చాడు. నేను మీ అందరితో చెప్తున్నాను, కన్న తల్లి ఒకవేళ నిన్ను గూర్చి ఏడిస్తే బిడ్డ అది నీకు మంచిది కాదు. యవన తమ్ముడా, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నీ కోసం ప్రసవేదన పడుతూ ఎలాంటి వాడు నా కడుపున ఎందుకు పుట్టాడా, ఎలాంటిది నా కడుపున పుట్టకుండా ఉంటే బాగుండేదని కన్న గర్భం నిన్ను గూర్చి కన్నీళ్లు కారుస్తూ ఉంటే అది మనకు ఎంత మాత్రం ఆశీర్వాదం కాదు. నిన్ను కన్న గర్భం ఎప్పుడు రెండు చేతులెత్తి నిన్ను దీవిస్తూ ఉంటే ఆ దీవెన దీవెన కారణంగా దేవుడు మార్చునుగాక. మొట్టమొదట తల్లిదండ్రులను ప్రేమించు. రెండవది, వాళ్ళ హృదయాలలో నీ జీవితం ఒక జ్ఞాపికగా మారిపో. మూడవది, వి స్టాండ్స్ ఫర్ విజన్. చదువుకునేటప్పుడే రచన, చదువుకునేటప్పుడే ఒక దర్శనం కలిగి, చదువుకునేటప్పుడే ఒక గురి కలిగి, చదువుకునేటప్పుడే ఒక ఉన్నతమైన సంకల్పం కలిగి ఉగ్గుపాలతో ఒక దర్శన రీతిగా నువ్వు పెరిగితే ఆ దర్శనమే నిన్ను ఒక ఘనమైన స్థితిలో నిలవబెట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. Praise the Lord. మనుషుని జీవితం ఎలాంటిదంటే చూడండి, ఏ బిడ్డకైనా 10 సంవత్సరాల క్రితం నువ్వేం చేసావో 10 సంవత్సరాల తర్వాత ఈరోజు అది నీ జీవితం అయిపోద్ది.
ఈరోజు నువ్వేది చేసేవో, ఈరోజు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, ఈరోజు నువ్వు ఎలాంటి అడుగులు వేస్తున్నావో అదే మరో 10 సంవత్సరాల తర్వాత నీ జీవితంగా మారిపోద్ది. చదువుకునేటప్పుడు సరిగ్గా చదువుకోకుండా అల్లరి చిల్లరగా తిరుగుతా, ఆటపాటలతో ఆడుకుంటా, జీవితం మీద విలువ లేకుండా ఒక జలసరాయుడిగా కాలేజీకి వెళ్ళి అటు ఇటు తిరుగుతా, చదువుల పట్ల బాధ్యత లేకుండా నువ్వు తిరిగేవనుకో, చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం కొరకు చెప్పులు అరిగేలాగా తిరిగి తిరిగి ఉద్యోగం దొరక్క డిగ్రీ చదువుకున్న నీవు, పీజీ చదువుకున్న నీవు ఏ ఆటో పని చేసుకుంటా వెళ్ళిపోవాలి, ఏ ఆటో డ్రైవర్గాను బ్రతకాలి. బాబు పీజీ చదివావు కదా, సర్టిఫికెట్ ఉంది కానీ నాలెడ్జి లేదయ్యా, ఎందుకయ్యా దర్శన రీతిగా చదువుకోలేకపోయానయ్యా, చదువు సరిగ్గా చదవలేకపోవటాన్ని బట్టే ఈరోజు నా భవిష్యత్తు ఇట్లా అయిపోయిందయ్యా అని ఏడ్చేటువంటి ప్రమాదం ఉంది. నా ప్రభు బిడ్డలారా, 10 సంవత్సరాల క్రితం నువ్వేది చేసావో 10 సంవత్సరాల తర్వాత అది నీ భవిష్యత్తు అయిపోద్ది. ఈరోజు నువ్వేది చేసావో రేపు అది నీ భవిష్యత్తుగా మారిపోద్ది. ఈ మధ్య 2 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయిని ఒక అబ్బాయి కొడవలు తీసుకొని నిర్దాక్షిణంగా మెడ నరికి చంపేశాడు. మెడ మీద ఏమంటారు కొడవలి, ఆ కొబ్బరి బొండాలు కొడతారు చూసారా, ఆ మెడ మీద కొబ్బరి బొండాలు కొడవలితో వేటేసాడండి. పేక సగానికి తెగి ఇట్లా వెనక్కి వేలాడింది. వాడు అంతటితో వదిలిపెట్టకుండా ఆ పొట్టను కోసేసి పేగులు బయటకు తీసి కసా కసా కత్తితో పొడిచాడు. ఆ రోజుల్లో మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఆ వార్త వైరల్. విచిత్రం చెప్పమంటారా, ఆ అమ్మాయిని కల్లా తల్లిదండ్రులు క్రిస్టియన్స్. చినకాకాని పెదకాకాని దగ్గర జరిగింది. ఒరే ఇంజనీరింగ్ చదువుకునే అమ్మాయి ఎందుకు ఇట్లా చంపబడింది? ఈరోజు ఇట్లా హతురాలు అవటానికి కారణం 3 సంవత్సరాల క్రితం తాను వేసినటువంటి తప్పటడుగు. కాలేజీకి వెళ్ళేటప్పుడు ఒకడు రోజుకు ఒక బండి మీద కనపడేవాడంట. ఎవరిది బండి అనేదంట, మందే అనేవాడంట. ఈరోజు బుల్లెట్ వేసుకొని వచ్చేవాడు, రేపు సిబిఐజెడ్ వేసుకొని వచ్చేవాడు, ఆ తర్వాత ఇంకేమన్నా చెప్పండి తమ్ముడు పెద్దగా తమ్ముడు మీకు బాగా పల్సర్ అమ్మాయి పల్సే పోయింది, పర్సు కాదు పల్సు పల్సు పల్సే పోయింది. రోజుకొక బండి మీద వస్తూ ఉంటే ఈ అమ్మాయి అనుకుందంట, మొత్తానికి ఈడేవుడు అంబానీ కొడుకులాగా ఉన్నాడు, ముఖేష్ అంబానీకి అల్లుడిలాగా ఉన్నట్టున్నాడు, ఎలాంటి వాడిని ట్రాప్లో వేస్తే బాగుంటుందని బొట్టలో వేసిందంట. 3 సంవత్సరాలు నువ్వు లేకపోతే నేను లేను రాజా, నా షాజహాను నువ్వే, నా ముంతాజ్ బేగం నువ్వే అని చట్టా పట్టాలు వేసుకొని తిరిగారు. 3 సంవత్సరాల తర్వాత ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏదనగా వాడు 2 వీలర్ మెకానిక్ అని తెలిసింది.
ఎప్పుడైతే టూ వీలర్ మెకానిక్ అని తెలిసిందో, ఛీ నీలాంటి వాడు నాకు వద్దా అంది. వద్దా, సర్లే కాలేజీకి వెళ్తున్నావు కదా వస్తున్నా పదా అన్నాడంట. కొబ్బరి బొండాలు కొట్టి కత్తి తీసుకొచ్చాడు, మెడ మీద వేసాడు, చంపేశాడు. ఈరోజు చనిపోవటానికి 3 సంవత్సరాల క్రితం తాను వేసిన అడుగులు దానికి కారణమయ్యాయి. యవన బిడ్డలారా, మీ నిండు యవన వయసులో బ్రతకాల్సిన రీతిలో బ్రతికితే, చదవాల్సిన రీతిలో చదివితే దేవుడు మిమ్మల్ని ఎట్లా చేయాలనుకుంటాడో తెలుసా? రాజ్యములకు శిరస్సు వంటి జనంగా నిలవబెట్టాలని దేవుని ఆశ. క్రైస్తవ యవన బిడ్డలారా, మిమ్మల్ని అనామకులుగా మిగల్చాలి, ఇది కాదు నా దేవుని ఆలోచన. నీ తండ్రి చిరు ఉద్యోగి అయితే ఆ చిన్న స్థాయిలో నిన్ను ఉంచాలి, అది కాదు నా దేవుని ఆలోచన. యవన బిడ్డలారా, ఓ దైవజనుడిగా ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనకు వచ్చిన మిమ్మల్ని గూర్చి ప్రవచనం ఎత్తి చెప్తున్నాను. మీ తండ్రి కండక్టర్ అయితే నేను కలెక్టర్గా చూడాలనుకుంటున్నాడు నా దేవుడు. నీ తండ్రి 4th class employee అయితే అదే తండ్రి కడుపున పుట్టిన నిన్ను ఒక గస్టెడ్ ఆఫీసర్గా చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒకవేళ నీ తల్లి హాస్పిటల్లో నర్స్ అయితే అదే హాస్పిటల్కి ఒక డాక్టర్మగా నీ కూతుర్ని నేను చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఈ దేవుడు తరం తర్వాత తరం, తరం తర్వాత తరం తన ఆశీర్వాదాన్ని రెట్టింపు చేసేటువంటి దేవుడు. మరొక మాట చెప్తాను, ఒకవేళ నీ తల్లిదండ్రులు విశ్వాసులైతే వాళ్ళ కడుపున పుట్టిన నిన్ను దేశాన్ని తలకిందులు చేసే ఒక ప్రవక్తగా మార్చాలి. ఇది నీ పట్ల దేవుని ఆలోచన. చిన్నపిల్లలకు చెప్పే మాట, లవ్, ఎల్ స్టాండ్స్ ఫర్ తల్లిదండ్రులను ప్రేమించు, ఓ స్టాండ్స్ ఫర్ రిమెంబరెన్స్, వాళ్ళ తల్లిదండ్రుల అబ్జర్వేషన్లో నీ జీవితం ఒక జ్ఞాపికగా మిగిలిపోవాలి. వి స్టాండ్స్ ఫర్ 5వ తరగతిలో ఉన్నప్పుడే, రే నువ్వు పెద్దోడు అయిన తర్వాత ఏమవుతావురా అని అడగండి. వాడికి నూరిపోయింది, నువ్వు డాక్టరు కావాలరా, కలెక్టరు కావాలరా, ఇంజనీరు కావాలరా, గెస్టెడ్ ఆఫీసరు కావాలరా, జెర్మియానలాగా జార్జానలాగా నువ్వు ఒక దైవ సేవకుడు కావాలరా. ఆ విషన్ పిల్లల ముందుంచి ఆ విషన్ని ఉగ్గుపాలతో పెంచి వాళ్ళను మనం పెంచగలిగితే ఈ తరాన్ని శాసించే పాలకులుగానైనా ప్రవక్తలుగానైనా మన పిల్లలందరినీ దేవుడు దీవించును గాక. 3 విషయాలు అయిపోయినాయి, 3 సూత్రాలు. మరొక 3 సూత్రాలు. పిల్లలకు పైన ఎవరు చెప్పాలి? చెప్పాలి. పిల్లలకు పైన ఎవరు? భర్తకు భార్య, పిల్లలకు తల్లి. పిల్లలు ఎప్పుడు తల్లి నీడలో బ్రతకాలి. గొడుగు చూపించు తమ్ముడా, మర్చిపోతారు లేకపోతే.
చెప్పాలి చెప్పాలి. పిల్లలు ఎవరి నీడలో బ్రతకాలి? పెద్దగా చెప్పాలిరా తల్లి. ఎవరి నీడలో బ్రతకాలి? పెద్దగా పెద్దగా. ఎవరి నీడలో బ్రతకాలి? పిల్లలు ఎప్పుడు తల్లి నీడలో బ్రతకాలి. అందుకని ఒక మాట రాసింది కదా, తల్లి చాటు బిడ్డలండి. ఆమేన్. అయ్యో చెప్పాలి. ఏ బిడ్డలు? తల్లి చాటు బిడ్డండి, కొంగు చాటు భర్త అండి అనకూడదు మళ్ళా. ఆహా, అది మళ్ళా చెప్తా తర్వాత. ఎప్పుడు పిల్లలు తల్లి నీడలో బ్రతకాలి, తల్లి నీడలో బ్రతకాలి. గమనించండి, కోడి పెట్ట నీడలో చిన్న పిల్లలు బ్రతికినట్లుగా తల్లి నీడలో పిల్లలు ఎప్పుడూ బ్రతకాలి. తల్లి నీడ కోడి పిల్ల దాటి బయటకు వచ్చిందా? కోడి పిల్ల తల్లి నీడ దాటి బయటకు వచ్చిందా? ఉన్నాడు ఒకడు గద్ద రివ్వుమని వస్తాడు. అమ్మా అమెరికా తీసుకెళ్తాడా? అమెరికా తీసుకెళ్ళి ఏం చేస్తాడమ్మా? రైట్, వినండి. తల్లి నీడలో పిల్లలు బ్రతకాలి. హల్లెలూయా.